Hi everyone, welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా మీకు? ఐస్ యాపిల్ పాయసం అండి. అదేనండి, తాటి ముంజులతో పాయసం చేశాను. ఈ తాటి ముంజుల్ని నార్మల్గా అయితే మనం తినేస్తాము, లేదు అనుకోండి షుగర్ వేసుకొని తింటాము. కానీ ఈ తాటి ముంజులతో పాయసం చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి సేమియా పాయసం తెలుసు, సగ్గుబియ్యం పాయసం తెలుసు, అలానే చాలా పాయసాలు తెలుసు. కానీ ఈ తాటి ముంజల పాయసం ఎవరికీ తెలియదు కదా. ఈ తాటి ముంజులతో పాయసాన్ని కూడా చేసుకోవచ్చండి. ముంజులను తినడం మానేసి పాయసాన్ని చేసుకొని మరీ తింటారండి, అంత బాగుంటుంది పాయసం. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? Hi everyone, welcome to Akka Chethi Vantalu. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను కూడా ప్రెస్ చేయండి. ముందుగా మూడు తాటికాయలను తీసుకున్నానండి. వాటి ముంజులను తీసి పక్కన పెట్టుకుందాం. అదేంటి సమ్మర్లో కదా తాటికాయలు వస్తాయి, అలాంటిది వింటర్ సీజన్లో మీకెలా వచ్చాయి అనుకుంటున్నారు కదా. నాకు తెలియదండి, మా డాడీ తీసుకుని వచ్చారు. ఈ ముంజులతో ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే ముంజులతో పాయసం చేయాలి అనిపించిందండి. ఇంకెందుకు ఆలస్యం, రండి రండి ఈ పాయసాన్ని చేసేద్దాం. తాటి ముంజుల్ని పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి. వాటిని తొక్క లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని తీసుకుందాం. ఈ ముంజులని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక ఐదు ఆరు ముంజుల్ని మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. మిగిలిన ముంజులు ఉంటాయి కదండి, వాటిని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ముంజులని గ్రైండ్ చేసి పెట్టుకున్న ముంజుల పేస్ట్ని ఒక ప్లేట్లో వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఒక హాఫ్ లీటర్ వరకు పాలను ఈ కళాయిలో వేసుకుందామండి. వీటిని రెండు పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. ఇందులోనే చిటికెడు కుంకుమ పువ్వును కూడా వేసుకుందాము. ఈ పాయసాన్ని నేను బెల్లంతో చేసుకుంటున్నానండి. కావాలనుకుంటే మీరు షుగర్ని కూడా వేసుకోవచ్చు. పాలు బాగా మరిగాయి కదండి. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు బెల్లంని తీసుకొని ఈ పాలలో వేసేసుకుందాం. నేను జింక బెల్లాన్ని తీసుకుంటున్నానండి. నార్మల్ బెల్లం అయితే అందులో కొంచెం ఉప్పు కలుస్తుంది కాబట్టి పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే నేను జింక బెల్లాన్ని తీసుకుంటున్నానండి. బెల్లం బాగా కరిగిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు మిల్క్ మేడ్ని యాడ్ చేసుకుందామండి. మిల్క్ మేడ్ వేయడం వల్ల ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. మిల్క్ మేడ్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు బాదం పౌడర్ని కూడా మనం వేసుకుందామండి. బాదం పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మరొకసారి పాలు అన్నీ కలిసేలా బాగా కలుపుకుందాము. పాలు బాగా మరిగి చిక్కబడ్డాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ముంజుల పేస్ట్ని వేసుకుందాము. ఈ పేస్ట్ని ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకుందామండి.
ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముంజుల పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకుందాం. ఈ పాయసాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే ఈ పాయసం అంత పర్ఫెక్ట్గా రాదు. ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని అందులో ఒక టూ త్రీ స్పూన్స్ వరకు గీని వేసుకొని మరిగించుకుందాము. ఈ నెయ్యి బాగా మరిగిన తర్వాత అందులో కొంచెం కిస్మిస్ని వేసుకొని వేపుకుందామండి. కిస్మిస్ వేగిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే గీలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. జీడిపప్పు కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒక నాలుగు ఐదు ఇలాచీలను తీసుకొని పౌడర్ చేసుకుని అందులో వేసుకుందామండి. అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా ఈ పాయసంలో వేసేసుకుందాం. ఖర్జూరం ఉంటుంది కదండి, దీన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఈ పాయసంలో వేసేసుకున్నాను. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదు అంటే మీరు స్కిప్ చేసినా పర్లేదండి. అంతే, పాయసం రెడీ. చూసారా, చాలా సింపుల్గా చేసేసాం కదా. సమ్మర్లో బాడీ హీట్ అవుతూ ఉంటుంది కదండి, ఆ టైంలో ఈ ముంజులతో మనం పాయసం చేసుకొని తిన్నట్టయితే త్వరగా చలవ చేస్తుందండి. ఈ తాటి ముంజుల పాయసం హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఇప్పుడు పాయసం రెడీ అయిపోయింది కదండి, దీన్ని సర్వ్ చేసేసుకుందామా. ఈ పాయసాన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత తిన్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. భోజనం తర్వాత తిన్నట్లయితే ఇంకా మంచిది. ఈ పాయసాన్ని నేను డేట్స్తో డెకర్ చేసుకున్నాను. ఎమ్మి ఎమ్మి తాటి ముంజల పాయసం రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ఒక పట్టు పట్టేద్దామా? చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్లో చెప్పండి. ఈ వెరైటీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మన Akka Chethi Vantalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వెరైటీ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.